లేకుండా ఉండాలంటే ఆధ్యాత్మిక చింతన కూడా అవసరం. అది రావాలంటే ఇలాంటి దేవాలయాలు తప్ప ఎక్కడా సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చాలా కార్యక్రమాలకు వెళ్ళాను, కానీ ఈ ప్రశాంత వాతావరణం చూస్తా ఉంటే నేను ఇటీవల ఎన్ని టెన్షన్లు ఉన్నాయో అన్నీ మరిచిపోయి మళ్ళీ ఒక శక్తిని తెచ్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితికి వస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, ఇటీవల మీరు అందరూ చూస్తున్నారు ఆర్థిక ఇబ్బందులు. ఇంత మునుపు యాంకర్ గారు చెప్తున్నారు, ఒక పక్క మీరు మా మీద ఎన్నో యాస్పిరేషన్స్ పెట్టుకున్నారు. నిన్నే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇనాగ్రేట్ చేసి వెళ్ళాడు. ఈరోజు మేము ఒకటే ఆలోచిస్తున్నాం, అటు కేంద్ర సహకారం కూడా తీసుకుంటున్నాం. ఈరోజు మీరందరూ నా మీద, పవన్ కళ్యాణ్ గారి పైన, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం పెట్టుకుని అచంచలమైన గెలుపునిచ్చారు. ఆ గెలుపు నా జీవితంలో ఎన్నో ఎన్నికలు ఫేస్ చేశాం, కానీ ఈసారి ఒక హిస్టారికల్ ఎలక్షన్ జరిపించే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఈ ప్రభుత్వం పైన మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, మీ జీవితాల్లో వెలుగు తేవాలనుకున్నారు. అందుకే నేను హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో ఇంకా కష్టపడతాం. ఈరోజు మహాశివరాత్రి, శివుణ్ణి కూడా నేను ఒకటే సంకల్పం అడిగా, రాష్ట్రంలో పేదరికం లేకుండా ఒక్కరు ఆనందంగా ఉండాలి, సంపద సృష్టించే పరిస్థితి రావాలి, ఆనందం ఆరోగ్యం ఇవ్వాలని ఐదు కోట్ల ఇరవై లక్షల మందికి ప్రసాదించమని శివుణ్ణి కోరాను. అదే సమయంలో భారతదేశం సువిష్ మంచి దేశంగా, సుసంపన్నమైన దేశంగా ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరాను. దీనికంటే నాకేం కోరికలు లేవు, మీ ఆశీస్సులున్నాయి, భగవంతుడి ఆజ్ఞ ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వారందరికీ ఎప్పటికప్పుడు అండగా ఉంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మరొకసారి నిరంజని పీఠాధీశ్వర్ స్వామీజీ శ్రీ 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 మహామండలేశ్వర్ కైలాసానందగిరి మహారాజు గారిని భక్తి పూర్వకంగా వారికి మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాంటి మహనీయులు మనతో కలవడం, వారి సాన్నిధ్యంలో ఈరోజు శివ పూజ చేశాను. మన ఇక్కడ ఒక ట్రస్ట్ పెట్టారు, ఆ ట్రస్ట్ చూస్తే ఎంత డివోషన్తో చేశారంటే ఒక్క పైసా ఆశించకుండా భక్తి భావంతో శివుని నామ నామధేయంతో ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తినిచ్చే విధంగా పూజలు చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా, ఆ ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. మరొకసారి వంశీ గారిని అభినందిస్తూ ఆయన చేపట్టిన ఈ మహా భక్తి ఛానల్ భవిష్యత్తులో ఎంతో మందిలో భక్తి భావాన్ని ఇవ్వడమే కాకుండా మానసిక ఆనందాన్ని ఇచ్చే విధంగా ఈ ఛానల్ ముందుకు పోవాలని కోరుకుంటూ ప్రభుత్వ తరపున ఒకటే హామీ ఇస్తున్నా, ఎవరు మంచి పని చేసినా వారికి అండగా ఉంటాం. అలాంటి మంచి పని చేసిన మహావంశీకి హామీ ఇస్తున్నా, తప్పకుండా అన్ని విధాలా మీకు సహకరిస్తామని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ I wish him all the best. ఆయనకే కాదు, మహా భక్తి ఛానల్ ఎవరైతే ఉన్నారో సిబ్బంది అందరికీ ఆల్ the best. ఈరోజు మహాశివరాత్రి, మహాశివరాత్రి రోజు ప్రారంభించిన పని దిగ్విజయంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అది జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా శివుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఓం నమో శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.